ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేవుని కృపను బట్టి మరలా మీ ముందుకు రావడానికి దేవుడు సహాయం చేసినందుకు ప్రభుకి స్తోత్రాలు తెలియజేస్తూ, మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని మన అంశంలోనికి మనం వెళ్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మరొకసారి ఈ రీతిగా మేము కలుసుకోవడానికి మీరు కృప చూపినందుకు నీకు వందనాలు. మీరు ఇచ్చిన సమయం కొరకే నీకు వందనాలు. సమయం సద్వినియోగపరచుకోవడానికి మీరు కృప చూపించమని, సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి ప్రారంభించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకుని వస్తా ఉన్నాను. అది చెప్పే ముందు మీకు కొన్ని మాటలు నేను తెలియజేయాలని ఆశపడతా ఉన్నాను. ఒకసారి ఒక విశ్వాసి ఒక సేవకుణ్ణి భోజనానికి గృహానికి ఆహ్వానించింది. ఆ సేవకుడు ఆ భోజనం చేయడానికి ఆమె యొక్క గృహానికి వెళ్ళి భోజనం ఆమె వడ్డించి పక్కకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక స్పూన్ తీసి దైవజనుడు ఆమె యొక్క బైబిల్లో పెట్టి అది మరి ఎక్కడ ఉండేదో అక్కడికి మరి అక్కడ పెట్టినప్పుడు ఈ దైవజనుడు ఆమె పెట్టినటువంటి భోజనం ఇదంతా కూడా తీసుకుని ఆతిథ్యాన్ని స్వీకరించి ఆయన గృహానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈమె అవన్నీ కూడా చక్కబెట్టుకున్న తర్వాత మరి చూసినప్పుడు అక్కడ స్పూను కనబడనటువంటి పరిస్థితుల్లో ఆవిడ కొంచెం అటు ఇటు నెతుకుద్ది. నెతికిన తర్వాత ఎక్కడ కనబడకపోతే ఆవిడ అనుకుంటది, పాస్టర్ గారు వచ్చేంత వరకు స్పూన్ కనపడింది, పాస్టర్ గారు వెళ్ళిన తర్వాత స్పూన్ కనబడట్లేదు. ఒకవేళ పాస్టర్ గారు కానీ ఒకవేళ పొరపాటున ఏమన్నా తీసుకెళ్లడం జరిగిందా ఏంటి అన్నట్టుగా మనసులో అనుకుంటుందంట ఆవిడ. అనుకొని ఏదైతే ఏముంది పాస్టర్ గారిని అడిగేద్దామని చెప్పి ఒక వారం తర్వాత మరలా పాస్టర్ గారిని దగ్గరికి వెళ్ళి కలిసింది. దారిలో ఎక్కడో కలిసినప్పుడు మాట్లాడింది. మాట్లాడి, అయ్యా మీరు మరలా మా ఇంటికి భోజనానికి రావాలండి అని అన్నప్పుడు, అమ్మ మొన్నే కదా మరి భోజనానికి వచ్చాను అని అంటే, ఏం పర్వాలేదండి, మీరు భోజనానికి రండి, మీరు మా గృహంలో భోజనం చేస్తే మాకు ఎంత ఆశీర్వాదం అని చెప్పినప్పుడు పాస్టర్ గారు సరే అని చెప్పి మరి నేను వస్తానమ్మా అని చెప్పి వారింటికి భోజనానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆవిడ కొన్ని మాటలు మాట్లాడుతూ ఆవిడ అంటుందంట, అయ్యా ఏమీ అనుకోకండి, మరి మొన్న మీరు వచ్చినప్పుడు భోజనానికి వచ్చినప్పుడు నా కనపడినటువంటి స్పూను మీరు వెళ్ళిన తర్వాత నుంచి కనబడట్లేదండి. మరి ఏం జరిగిందో ఏంటో, మరి ఎక్కడైనా పడిపోయిందో నెతికానండి, ఎక్కడ కనపడలేదండి అన్నప్పుడు, ఎందుకమ్మా నువ్వు అంత ప్రయాసపడ్డావు, ఒకసారి నీ బైబిల్ని తీసుకురా అన్నారంట ఆయన. అప్పుడు ఆవిడందంట, అయ్యా బైబిల్కి దానికి సంబంధం ఏంటండి అయ్యగారు అని అంటే, లేదమ్మా ఒకసారి నువ్వు నీ పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకురా అన్నప్పుడు ఆవిడ అయిష్టంగానే వెళ్ళి పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకుని వచ్చి దైవజనుడు ముందు పెట్టిందంట. పెట్టినప్పుడు ఆ దైవజనుడు ఆ పరిశుద్ధ గ్రంథాన్ని ఓపెన్ చేసినప్పుడు ఆ స్పూన్ అందులో ఉందంట.
అప్పుడు ఆవిడ అందట, అయ్యా ఏంటి ఇందులో ఉంది ఏంటండి అని. అమ్మా అయితే ఇప్పుడు వరకు వారం రోజుల వరకు నువ్వు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని తెరవలేదన్నమాట. అంటే వారం రోజుల వరకు ఈ పరిశుద్ధ గ్రంథం వైపు నువ్వు చూడలేదన్నమాట. వారం రోజుల వరకు నీకు పరిశుద్ధ గ్రంథం గుర్తుకు రాలేదన్నమాట అన్నప్పుడు ఆవిడ సిగ్గుతో తలంచుకుందంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఇక మాట మీకు తెలియజేశానంటే, ఈరోజు క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నటువంటి వారు, రక్షించబడినటువంటి వారు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని మరి చదవలేనటువంటి వారుగా, పరిశుద్ధ గ్రంథాన్ని మరి కనీసం చాలా మంది అంటారు, కనీసం ఒక్కసారైనా పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి కదా అని. కొంతమంది అంటారు అలాగే ఏం అక్కర్లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మనం ఏం అనలేమనుకోండి. కానీ పరిశుద్ధ గ్రంథం మన చేతుల్లోకి రావడానికి ఎంతో మంది త్యాగం ప్రియమైనటువంటి వాళ్ళారా దాని వెనక ఉంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అవన్నీ చెప్పడానికి సమయం లేదు. కానీ పరిశుద్ధ గ్రంథం అనేటువంటిది మనం చూస్తా ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఎంత శ్రేష్టమైందో మనం చూస్తా ఉన్నాం. చాలా మంది అనుకుంటా ఉన్నారు, ఒకవేళ వాళ్ళకి ఏమైనా పీడకలలు వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా వచ్చినప్పుడు ఆ పరిశుద్ధ గ్రంథాన్ని తల కింద పెట్టుకుంటే సరిపోద్ది అని అలాగ అలవాటు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అంటారు పీడకలలు రావండి అని. ఒకవేళ వారి నమ్మకం అది కావచ్చేమో కానీ నేనేమంటానంటే, పరిశుద్ధ గ్రంథం మరి తల కింద ఉంటేనే మీకు అన్ని కార్యాలు జరుగుతాయని మీకు నమ్మకం ఉన్నప్పుడు, మరి అదే పరిశుద్ధ గ్రంథం హృదయంలో దాచుకుంటే, అనగా ఆ మాటలు దేవుని యొక్క గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలు హృదయంలో దాచుకుంటే ఇంకెంత దీవెనకరంగా ఉంటాయి. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, విచారకరమైనటువంటి విషయం ఏంటంటే, క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నటువంటి మరి అనేక మంది యవనస్తులు, అనేక మంది విశ్వాసులైనటువంటి వారు, పిలువబడుతున్నటువంటి వారు, మందిరానికి వెళ్తున్నటువంటి వారు, వస్తున్నటువంటి వారు, కనీసం వారు ఆది కాండం ఎక్కడుందో లేకపోతే మత్తయి సువార్త ఎక్కడుందో తెలియనటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. కనీసం ఒక్కసారి కూడా రక్షించబడి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా అంటే 20 సంవత్సరాలు అయిందన్నారు, 30 సంవత్సరాలు అయిందంటున్నారు. కానీ ఒక్కసారి కూడా పరిశుద్ధ గ్రంథంలో ఏముందో తెలుసా అని అంటే, కనీసం పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండం తీయండి అంటే కొత్త నిబంధనలో తీసేటువంటి వాళ్ళు ఉన్నారు. మత్తయి సువార్త తీయండి అని అంటే నిర్గమకాండం దగ్గర తడిమేటువంటి వాళ్ళు మనకి అక్కడక్కడ కనబడకుండా ఉండరు. ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం. మరి వారికి చదువు లేదంటే చదువు ఉంది, మరి అన్ని ఉన్నాయి. అయితే వారికి తెలియంది ఏంటంటే గ్రంథంలో ఏముందో చేత్తో పట్టుకుని వెళ్ళిపోవడం, మందిరానికి వెళ్ళిపోవడం, అక్కడ మళ్ళీ కూర్చొని ఏదైనా వాక్యం వింటున్నారా అంటే మరి ఆ వాక్యాన్ని పక్కన పెట్టి, గ్రంథాన్ని పక్కన పెట్టి సెల్ ఫోన్ తీసుకొని ఆడుకునేటువంటి వాళ్ళు కొంతమంది. దేవుని యొక్క వాక్యం బోధించబడుతున్నప్పుడు, దేవుని యొక్క వాక్యం వివరించబడుతున్నప్పుడు కదా, ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, మనకు తెలిసిందే కదా, మరలా ఏమి నేర్చుకోవాలి అనేటువంటి ఆ యొక్క మూర్ఖత్వంలో కొంతమంది ఏం చేస్తా ఉన్నారంటే పరిశుద్ధ గ్రంథాన్ని మందిరానికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారో తెలియదు. మందిరంలో కూర్చొని కదా సెల్ ఫోన్ తీసుకుని ఆడుకునేటువంటి వారు చాలా మంది, బొమ్మలు చూసుకునేటువంటి వారు కొంతమంది, మరి చాటింగ్ చేసుకునేటువంటి వారు కొంతమంది. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త. దేవుని యొక్క వాక్యము విలువైంది అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. నేను ఒకసారి ఒక గృహానికి వెళ్ళాను. గృహానికి వెళ్ళినప్పుడు ఒక ఆయన నలిగిపోయినటువంటి చొక్కా వేసుకున్నాడు. ఆయనతో నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు విన్న తర్వాత నాకు ఎంతో ఆశ్చర్యం అనిపించింది. నిజానికి ఏం జరిగిందిరా అంటే ఆయన మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు. అయ్యా, నేను ఇప్పటి వరకు పరిశుద్ధ గ్రంథాన్ని చాలాసార్లు చదివాను, ఇంచుమించు 22 సార్లు 23 సార్లు చెప్పినట్టు గుర్తు నాకు, చాలా కాలం క్రితం జరిగింది. ఇన్నిసార్లు వాక్యాన్ని చదివాను. మరి ఆయన పరిస్థితి చూస్తే, పైకి చూస్తే మరి అంత అపీరియన్స్ ఏం లేకపోయినా కదా ఆత్మీయమైనటువంటి ఆ యొక్క అందాన్ని అతను పొందుకున్నట్టుగా నాకు అనిపిస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ క్రైస్తవ విశ్వాసులారా, లేకపోతే మరి క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారులారా, క్రైస్తవ కుటుంబంలో ఉన్నటువంటి వారు కావచ్చు, మీరు ఎంతమంది దేవుని యొక్క వాక్యాన్ని మీరు ధ్యానిస్తా ఉన్నారు? దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం, కీర్తనల గ్రంథం 1వ అధ్యాయంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుండే చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అని. చదివేవారు లేనప్పుడు ధ్యానించేవారు ఇంకెక్కడండి? ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం యొక్క మాధుర్యత ఎలా చదవాలి, ఏంటి దానికి ఉన్నటువంటి విషయాలు, మరిన్ని వివరాలు నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈరోజు కొన్ని ఇంట్రడక్షన్ మాటలుగా నేను ఈ మాటలు చెప్తా ఉన్నాను. కొన్నిసార్లు మనం ఆలోచన చేసినప్పుడు పూర్వీకులు అంటే మనకంటే పెద్దవారు, తల్లిదండ్రులు అయినటువంటి వారు దగ్గర కూర్చోబెట్టుకుని, పిల్లల దగ్గర కూర్చోబెట్టుకుని వాక్యాన్ని వారు నేర్పించేవారు, వాక్యాన్ని చదివించేవారు, వాక్యాన్ని వారికి అభ్యసింపజేసేటువంటి వారు. ఈ రోజు తల్లులకి ఖాళీ లేదు, పిల్లలకి అంతకంటే ఖాళీ లేదు. పిల్లలకి ఖాళీ ఉంటే తల్లిదండ్రులకి ఖాళీ లేదు, తల్లికి ఖాళీ ఉంటే పిల్లలకి ఖాళీ ఉంటలా. ఏమండి వాళ్ళు పైగా మనం ఆలోచన చేసినప్పుడు క్రైస్తవ కుటుంబాల్లో గురించి నేను మాట్లాడుతున్నానండి. తల్లులు వాళ్ళు చూస్తా ఉన్నప్పుడు ప్రియమైనటువంటి వాళ్ళరా, వాళ్ళు చెప్పేటువంటి మాటలు ఎలా ఉంటాయంటే, మా పిల్ల సెల్ ఫోన్ ఆన్ చేసేస్తుందండి కదా, చిన్నపిల్ల ఇంకా మాటలు కూడా రాలేదండి, నడక రాలేదండి, అప్పుడే ఫోన్ మాట్లాడే ఫోన్ చెవికాడ పెట్టేసుకుంటుందండి, ఎలా ఫోన్ తీసి ఫోన్ ఆన్ చేసేస్తుందండి, నాకు కూడా తెలియదండి. ఈ రోజున అది ఇది పెద్ద వింతగా, అది గొప్పగా చెప్పేటువంటి వారు లేకపోలేదు ప్రియమైనటువంటి వాళ్ళరా. కానీ దేవుని యొక్క వాక్యం చిన్నప్పుడే ఒక అధ్యాయం చెప్తున్నప్పుడు, చిన్నప్పుడే 2-3 అధ్యాయాలు ఆ యొక్క చిన్న చిన్న అడుగులు వేసుకుంటా ఆ చిన్న చిన్న ముద్దు ముద్దు మాటలతో మాట్లాడుతున్నప్పుడు సంతోషించేటువంటి తల్లిదండ్రులు ఎంతమంది అండి. ఈ రోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ కుటుంబం ఒక కర్మాగారం, కారాగారం కాదండి, కారాగారం కాదు. ఈ రోజున చాలా కుటుంబాల్లో అది ఒక కారాగారంగా కనబడతా ఉంది. కానీ కర్మాగారం ఒక ఫ్యాక్టరీ కదా. క్రైస్తవ కుటుంబంలో నుంచి ఒక మంచి విలువైనటువంటి బిడ్డలు మనము సమాజానికి ఇవ్వాలి.
విలువైనటువంటి బిడ్డలను క్రైస్తవ సమాజానికి మనం పరిచయం చేయాలి. అదేవిధంగా సమాజానికి కూడా మనం పరిచయం చేయాలి. బిడ్డలైనటువంటి వారికి కూర్చోబెట్టి నేర్పించేవారు ఒక రోజున. ఆనాడు ఆ తల్లులైనటువంటి వారు పెద్దోళ్ళు వాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుని ఒక పాట, ఆ పాట నేర్పించేవారు, వాక్యాన్ని నేర్పించేవారు. అవి చదివితేనే, అంటే అవి చదివితేనే టిఫిన్ పెట్టేటువంటి వారు, టీ తాగిచ్చేవారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి. ఈ రోజున ఏమీ లేవు. కారణం ఏంటంటే కదా, busy busy life, busy life అయిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీ పరిస్థితి ఏంటి? కనీసం ఒకసారైనా బైబిల్ గ్రంథాన్ని చదివినటువంటి పరిస్థితులు మనకు కనపడుతున్నాయా? ఒకసారైనా బైబిల్ గ్రంథాన్ని తెరిచినటువంటి అనుభవాలు నీకు ఉన్నాయా? దేవుని యొక్క వాక్యం మీద ఆశ పెట్టుకున్నటువంటి వాడిని దేవుడు ఆనందింపజేస్తాడు, దేవుడు గొప్ప చేస్తాడు అనేటువంటి విషయాలు మనకు తెలుసు. నేను ఒకసారి ఒక గృహానికి వెళ్ళినప్పుడు ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ఒక గృహానికి వెళ్ళినప్పుడు అక్కడ ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మరి నేను అడుగుతా ఉన్నాను, అరే మీరు బైబిల్ గ్రంథాన్ని చదివారా అని. అప్పుడు వాళ్ళు అంటున్నారు, అసలు బైబిల్ అంటే ఏంటో తెలియదు నాకు కదా. ఒకే స్వరంతో ఇద్దరు కలిసి అంటున్నారు, బైబిల్ అంటే తెలియదు అని, ఒకసారి కూడా తీయలేదు, బైబిల్ ఏముందో మాకు తెలియదు. నాకు చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నటువంటి బిడ్డలే ఈ రోజున బైబిల్లో ఏముందో, కనీసం ఎక్కడ ఏముందో కూడా తెలియనటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఈ రోజున మీ బిడ్డలు ఎలాంటి ఉన్నారు? ఈ రోజు మీ బిడ్డలు ఎలాంటి వారు? మీరు ఎలాంటి వారు? మీరు మీ బిడ్డలకి నేర్పించేవారుగా ఉంటున్నారా? లేకపోతే బిడ్డలారా దేవుని వాక్యాన్ని చదివేటువంటి వారుగా మీరు ఉంటున్నారా? ధ్యానించేవారుగా మీరు ఉంటున్నారా? ఈ రోజున ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకుందాం. దేవుని యొక్క వాక్యము మన చేతుల్లోకి రావడానికి ఎంతో మంది త్యాగం ప్రియమైనటువంటి వాళ్ళారా, బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా ఎంతో మంది చదువుకున్నటువంటి వారు అక్కడ కుటుంబాలను విడిచి ఎంతో మంది త్యాగము వాళ్ళు అక్కడ మరి ప్రాణాలకు తెగించి దేవుని యొక్క వాక్యాన్ని మరి మన యొక్క భాషలోనికి, తెలుగు భాషలోనికి, అలాగే రకరకాలైనటువంటి భాషల్లోకి వారు అనువదిస్తా ఉన్నారు. తప్పులు మీరు ముద్రిస్తే మేము మీకు ఎన్నో డబ్బులు, లక్షల లక్షలు మీకు ఇస్తామన్నా వాళ్ళు ఏమాత్రం కూడా వారికి జడవకుండా దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా మరి వారు తర్జుమా చేయడానికి వారి జీవితాలు త్యాగం చేశారు. అంత మాత్రమే కాదు, ఈ రోజున నీ ఇంట్లో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథం ప్రియమైనటువంటి వాళ్ళారా, అది మనకు తెలుసు. విలియం కేరీ మరి ఆయన వచ్చినప్పుడు అది కాలిపోయినప్పుడు మరలా తిరిగి మరలా దాన్ని ముద్రించే ప్రయత్నం చేసి ఈ రోజున మన చేతుల్లోనికి అది రావడానికి కారణమయ్యారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని యొక్క వాక్యం యొక్క శ్రేష్టత అది నీకు తెలిస్తే, అది ఎంత విలువైందో నీకు తెలిస్తే దానికి విలువిస్తావు. దానికి నువ్వు విలువిస్తే అది నీకు విలువని తీసుకొస్తుంది. దేవుడు అటువంటి కృప మనకి దయచేయును గాక. మరిన్ని విషయాలు, పరిశుద్ధ గ్రంథం గురించినటువంటి విషయాలు ఎలా చదవాలి, ఏంటి, ఎందుకు, ఇవన్నీ విషయాలు కూడా నేను మరిన్ని విషయాలు నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అంతవరకు దేవుని కృప మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తల వంచండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు. అయినా వినిపించబడిన కొద్ది మాటలు ఆయన హృదయాలకి అతుకుని అయినా ప్రతి ఒక్కరము వాటిని సరి చేసుకోవడానికి మీరు సహాయం చేయండి. నీ వాక్యం పట్ల ప్రేమ కలిగి నీ వాక్యమును ఎక్కువసేపు ధ్యానించే వారికి, చదివే వారికి ఉండడానికి సహాయం చేయమని, కృప చూపించి మహిమ పొందమని మీకే స్తోత్రాలు తెలియజేస్తూ యేసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృప మీకు అందరికీ తోడుగా ఉండును గాక. దేవుడు ఆశీర్వదిస్తే మరొక రోజు నేను మరిన్ని విషయాలు, గ్రంథం గురించినటువంటి విషయాలు నేను మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అంతవరకు దేవుని కృప మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్.